హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారని ఆశిస్తున్నానండి. ఈ వీడియోలో ఆవు నెయ్యితో ఒత్తులను చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో తెలుసుకుందామండి. మనం ఇంట్లో తక్కువ నెయ్యితో ఎక్కువ దీపాలను చేసుకోవచ్చండి. ముందుగా ఆవు నెయ్యి చిక్కగా ఉంటుంది కదా, అది కరగబెట్టుకుని తెచ్చుకుని దాంట్లో పచ్చకర్పూరం, జవాది పౌడర్ను వేయాలండి. ఇలా వేయడం వల్ల ఆ ఒత్తులు సువాసభరితంగా ఉంటాయండి. అవి వేసిన తర్వాత చేసుకుంటాం వల్ల దేవుడికి కూడా ఎంతో ప్రీతికరం. నా దగ్గర ఉన్న చాక్లెట్ మౌల్డ్స్, సిలికాన్ మౌల్డ్స్ ఉన్నాయండి. దాంట్లో ఈ ఒత్తులను తయారు చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏవి ఉంటే అవి వాటితో తయారు చేసుకోవచ్చు. ముందుగా పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి విడదీసుకుని దాంట్లో ఒకటి ఒకటి పెట్టుకున్నానండి. ఈ కరిగించిన నెయ్యిని దాంట్లో ఒక్కొక్క కన్నంలోని వేసుకున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత ఆ నెయ్యి మొత్తం ఆ ఒత్తులు పీల్చుకుంటాయండి. మళ్ళీ కొంచెం కొంచెం గ్యాప్ ఉంటాయి, అందుకని మళ్ళీ కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ రావాలి. అలా వేసుకుంటూ రావడం వల్ల నిండుగా ఒత్తులు తయారవుతాయి. నా దగ్గర ఉన్న చిన్న చిన్న ప్రమిదలు కూడా తీసుకుని దాంట్లో కూడా ఒత్తులు వేసుకున్నానండి. ఎందుకంటే ఈ ప్రమిదల పరంగా తీసుకెళ్ళి పూజ చేసుకోవచ్చు మనం. ఈ ప్రమిదలను మనం వెనక్కి తీసుకురాం కదా, అందుకని చిన్న చిన్న వాటిని నేను యూజ్ చేసుకున్నాను. ఇవి వీటిని కూడా ఒత్తులు వేసుకొని ఈ కరిగించిన ఆవు నెయ్యిని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిలన్నిటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేదు ఫ్రిడ్జ్ లేదు అంటే కనుక ఒక గంట బయట ఉంచినా సరే అవి గట్టిపడిపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తొందరగా అవుతాయి అన్నమాట. ఇంకా వేరే మోల్డ్స్ ఉంటే మీ దగ్గర ఏముంటే అవి. నా దగ్గర ఈ క్యాండిల్ మోల్డ్స్ ఉన్నాయి, దాంట్లో కూడా వేసుకుని చూపిస్తున్నాను అనమాట. మీకు ఈ సిలికాన్ మోల్డ్స్ లేకపోతే దీంట్లో కూడా వేసుకోవచ్చు అని చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఈ ఆవు నెయ్యితో దీపాలను అన్ని విధాలుగా శ్రేయస్కరం అండి. ఈ కార్తీక మాసం మొత్తం ఆవు నెయ్యి దీపాలు రెడీ చేసుకుంటే మనకు ఎంతో సమయం కలిసి వస్తుంది. ఇలా ఒక్కసారిగా రెడీ చేసుకుని ఉంచుకుంటే కార్తీక మాసం మొత్తం నెల మొత్తం మనకు సరిపోతాయండి. తర్వాత ఈ ఆవు నెయ్యి లేదు అనుకునే వాళ్ళకి ఇలాగే కొబ్బరి నూనెతోని లేదంటే నువ్వుల నూనెతో కూడా ఇలా ఒత్తుల్ని రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను కొబ్బరి నూనెతో కూడా చేసి చూపిస్తున్నానండి. కొబ్బరి నూనె వేసుకుని దాంట్లో కూడా పచ్చకర్పూరం, జవాది పౌడర్ని కూడా మిక్స్ చేసుకొని ఈ మోల్డ్స్లో ముందు విధంగానే ప్రత్తి పెట్టుకుని దాని తర్వాత నెయ్యి వేసానండి. అదే కొబ్బరి నూనె వేసాను. ఇవి చూడండి, ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చాను. ఎలా ఉన్నాయో చాలా గట్టిపడిపోయినాయి కదా. ఇలా గట్టిపడిన వాటిని ఒక బాక్స్లో వేసుకోవాలి. ఇవి పెట్టుకుని ఉంచుకుని ఒక నెలలు కూడా వాడుకోవచ్చు అన్నమాట మనం. ఇవి పాడవండి.
ఈ నూనెకు కొబ్బరి నూనె ఒత్తులు మటుకు కొంచెం కరుగుతాయి. అవి ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు మటుకు వాడుకోండి. ఈ ఆవు నెయ్యి ఒత్తులు అయితే గుడికి కూడా తీసుకెళ్ళడానికి వీలుగా ఉంటుంది. ఈ ఒత్తులను ఎలా వాడుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ ఒత్తులను మనము దీపారాధనకు ఈజీగా ఇలా పెట్టుకుని వాడుకోవచ్చు. తర్వాత ప్రమిదల్లో కూడా చూపించాను కదా, వాటిని కూడా ఈజీగా తీసుకెళ్ళి వాడుకోవచ్చు అనమాట. తర్వాత అగరబత్తితో వీటిని వెలిగించుకున్నానండి. చాలా బాగున్నాయి కదా చూడడానికి. ఈ ఒత్తులు ఉండడం వల్ల పిండి దీపాలు చేసుకుంటాం కదా, అందులో కూడా ఈజీగా వాటిలో పెట్టుకోవడానికి కూడా మనకి యూజ్ అవుతాయండి. బయటకు అమ్మేవి మంచివో కాదో మనకు తెలియదండి. ఎందుకంటే అవి దాంట్లో ఏమైనా కలుపుతారేమో, వ్యాక్స్ మైనో అటువంటివి ఏమైనా కలుపుతారేమో అని నాకు ఇష్టం ఉండదండి. అందుకే నేను ఎప్పుడూ బయటికి కొనను. Thank you for watching.